BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. తెలుగుదేశం నాయకుడు సోమిశెట్టి జగన్ పై ప్రత్యక్ష మాటల దాడి చేస్తూ ఇడ్లీ వడ అంటూ జగన్ కారు కూతలు కూస్తున్నాడు. విశాఖ IT పార్కులో 3.5 ఎకరాల 1 కోటి చొప్పున, అలాగే మరో చోట 56.30 ఎకరాలు 50 లక్షల రూపాయల చొప్పున ఉర్సాకు కేటాయించారు. ఇది తెలుసుకోకుండా బెంగళూరు యలహంకలో విశ్రాంతి తీసుకుంటూ అప్పుడప్పుడు ఏపీకి వచ్చి సొల్లు కబుర్లు చెప్తూ జగన్ ప్రజలు మోసం చేస్తున్నాడు అంటూ విరుచుకుపడ్డారు.
ఓవరాల్ గా 6 లక్షల చిల్లర కోట్లు మనకి పెట్టుబడులు వస్తున్నాయి. దాంట్లో రాయలసీమలో 3,00,019 కోట్లకి 3,19,000 కోట్ల పెట్టుబడులు ఒక్క రాయలసీమలో. ఇవన్నీ మీ కంటికి కనపడటం లేదా? ఒక మంచి ఇండస్ట్రీ వస్తుందంటే ఇన్సెంటివ్ గా భూములు ఉచితంగా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. భూములు ఉచితంగా ఇచ్చి అటువంటిది నువ్వు ఉర్సా గురించి ఏం చెప్తున్నావు? ఉర్సా రూపాయి ఇడ్లీ వడ, మంచి పరిశ్రమ వస్తుంటే పెట్టుబడి వస్తుంటే 99 పైసలు అంట, రూపాయి అంట, ఇడ్లీ వడ రేటుకి మీరు ఎకరా భూమి ఇస్తారా అని మాట్లాడినాడు. నేను ఒక్క మాట అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని, 3 ఎకరాల 50 సెంట్లు కోటి రూపాయలు IT park కి, దాంట్లో 3.5 ఏకర్స్ కోటి రూపాయలు, 56 ఎకరాల 36 సెంట్లు ఎకరా 50 లక్షలు ఉర్సాకి ఇచ్చింది. ఒక్క పని చేస్తాం, తమరు ఎమ్మెల్యే నేను ఎమ్మెల్యే, తమరు యలహంకలో విశ్రాంతి తీసుకుంటూ అప్పుడప్పుడు వచ్చి ఇటువంటి సొల్లు కబుర్లు చెప్పిపోతారు, ప్రజలు నమ్మించేదానికి మోసం చేస్తారు. మీరు చేసిన విధ్వంసం ఇప్పటికే మర్చిపోలేకపోతున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, నేను తమరిని, ఇది కన్నా రూపాయికి ఇచ్చుంటే, ఇడ్లీ వడ రేటుకి ఇచ్చుంటే నేను రాజీనామా చేస్తా. సర్వేపల్లి నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి రాజీనామా చేస్తా. తమరు యలహంక నుంచి వచ్చి పులివెందులకు రాజీనామా చేయండి, పులివెందుల ఎమ్మెల్యేగా, నేను సర్వేపల్లి ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తా. ప్రిపేర్ అవుతాం, ప్రజల తీర్పుకు కూడా ప్రిపేర్ అవుతాం. అంటే ఇంత పచ్చి అబద్ధాలు, ఇంత పచ్చి అబద్ధాలు తమరు చెప్తే, తమరు అసలు వ్యవస్థల్ని 14th finance పంచాయతీని కూడా ముంచేసిన వాళ్ళు మీరు. తమరు వనరుల గురించి, ఆర్థిక వ్యవస్థ గురించి నువ్వు మాట్లాడతావా? 14th finance, 15th finance, SC ST sub plan, national central government ఇచ్చే షేర్లు, ఒక ఇరిగేషన్ వ్యవస్థ, వ్యవసాయ శాఖ, నీటిపారుదల శాఖ, రోడ్లు భవనాల శాఖలు, పంచాయతీరాజ్, పంచాయతీలు, చిన్న పంచాయతీలు, అవి కూడా నువ్వు బటన్ నొక్కి వెనక్కి తీసుకున్నవి. తమరు మాట్లాడతారా? మద్యం తాగిస్తానని చెప్పేసి అప్పులు తీసుకున్న వాళ్ళు తమరు మాట్లాడతారా? నాకు అర్థం కావటం లే. అయితే ఇప్పుడు ఏంటంటే మైనింగ్ లో